ఏంట్రా చాలా అందంగా ఉన్నాం పూరా వెళ్దామా ఎక్కడికి మనకి హొక్కేసి పెట్టు వెళ్ళిపోదాం

పేను ఏంటిది అబ్బ బదులు వెల్డం యాకడికి వెనక్కి నోకిస్ పెట్టే వరకు ఇక్కడి నుంచి వెళ్ళేదే లేదు అయినా నిని ఇవడికెనను ఒక్క కిస్సే కదా ఎలాగో మనం పెళ్లి చేసుకోబోతున్నాం ఒక్క కిసను సరే ఓకే ఒకటి అటు తిరుగు నేను చూడకూడదా ఓకే ఓకే సారీ సారీ you కొద్దిసేపు ఇక్కడే కూర్చుందామా జరగ జర వీడియో జరగమన్నా ఎవరు మీరు వీడియో వీడియో తీడియో ఏం చేస్తున్నారు ఇక్కడ ఏం లేదా నేను చూసాను లే జరగ మమ్మల్ని ఏంటి ఎదురుస్తున్నా ఎదురుస్తా నీకే ప్రాబ్లం ప్రాబ్లం ఏంటి మీరు ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు హాస్పిటల్కి వచ్చాం హాస్పిటల్గా హాస్పిటల్కి వచ్చాం ఎవరికి బాగోలేదు నీకా తగ్గించావా అమ్మాయిని బయటకు పిలో సరే సార్ ఇది సరే వదిలే స్టేషన్ చేస్తా సార్ సార్ వద్దు సార్ స్టేషన్కి ఫోన్ చేయద్దు సార్ అదే అమ్మాయిని బయటకు పిలో సార్

కార్లో ఎవరు కరెక్ట్ టైంకి వచ్చారు జనార్దన్ ఇప్పుడే పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి మన వెహికల్ పంపమని చెప్పాను అట్టేసేరాసా హాస్పిటల్కి వచ్చారంట కార్లో చేసుకుంటున్నారు ఇది బయలుగుంది హాస్పిటల్కి వచ్చే లోపల ఉండాలి కానీ కారు లేదు సార్ చూశాను బాగుందిగా హాస్పిటల్కి ఫ్రెండల్ అండ్ ఫాదర్ హాస్పిటల్ ఓనర్ ఎవరు ఫ్రెండల్ అండ్ ఫాదర్ ఎక్కడా వార్డ్లో సార్ వెళ్ళి కలిసావా ఎందుకంత ఉడికిపోతానా చాలా ఎత్తుందా సరే లేదు సార్ దా దా చెప్తాను దా సార్ సార్ దా ప్లీజ్ సార్ మీరేం చెప్పండి సార్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చావా నిన్నే అడుగుతా హాస్పిటల్కి వెళ్ళొచ్చావా ఫోన్ చేయి ఫోన్ చేసుకు సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్ ఎంటర్ కథలు చెప్తున్నావా పోలీసులు అంటే ఎర్రోల్ కుదరదు వీటిని స్టేషన్ తీసుకెళ్లి నాలుగు ఉదికితే అన్ని చెప్తాడు ఇష్యూని పెద్ద చెయ్యకండి సార్ రేపు మా ఎంగేజ్మెంట్ కూడా ఉంది రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఇక్కడ కార్ లో ఫస్ట్ కి వచ్చేసావా బాగా దోలుగా ఉన్నట్టుందిరా నీకు ఏడు చెప్తారు సార్ మరి కరోనా ఎఫెక్ట్ వల్ల ఇది కరువాచిపోయినట్టున్నారు పిల్లలు నేను ముందు ఇక్కడ చూశాను లేదు సార్ లేదా నీ పేరేటి సిద్ధు సార్ ఏంటి సిద్ధార్థ సార్ మీ ఇల్లు ఎక్కడ వైజాగ్ వైజాగ్ లో ఎక్కడ ఎంపీ కాలనీ సార్ ఎంబీపీ కాలనీ ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడ ఫలితే హాస్టల్ లో ఉంటుంది సార్ ఇది బయలుగుంది అమ్మాయి కాలనీ ఆమె దూరం నుంచి ఇద్దరు లో ఏడ్ చేయడానికి వచ్చారు ముందు అమ్మాయి చూడండి తర్వాత సార్ సార్ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నా సార్ కాబోయ్ వైఫ్ సార్ ప్లీజ్ సార్ అయ్ బాబోయ్ పెళ్లి చేసుకోబోతున్నారా అయితే చూడాల్సిందే సార్ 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 ఇప్పుడు నిజం చెప్తాను సార్ మేము విజయనగరం వెళ్తూ టైడే దారిలో కారు ఇక్కడ ఆపాము సార్ ఇది నిజం సార్ నమ్మండి సార్ ఎలా నమ్మరా నిన్ను ఫస్ట్ ఏం చెప్పా నీకు బాగోలేదు ఇక్కడ వచ్చానన్నా తర్వాత నీ ఫ్రెండ్ వాళ్ళ డాడీకి బాగలేదన్నా ఇప్పుడేమో విజయనగరం వెళ్తున్నానని చెప్తున్నావు ఇటు చెప్పామని అబద్ధాలే అవును సార్ లేదు సార్ ఇది నిజం సార్ సార్ విజయనగరం వెళ్తుంటే ఇక్కడ కార్ పార్క్ చేసా బారు సార్ డ్రైవింగ్ షూస్ అట చేసుకుంటారు అదే ఇతం పార్కింగ్ ప్లేస్ లో కార్ ఆపుకున్నారు అనుకోండి కంఫర్ట్ గా చేసుకోవచ్చు కదా అంతేగా అంతేగా చాలా జరుగు అమ్మాయిని బయట సరే అమ్మాయి బయటకు వచ్చి సార్ ఎవరిని చూస్తే బాగోదు సార్ ప్లీజ్ సార్ అవుతున్నావేంట్రా నేనేమన్నా జోకేసా జనార్థా సార్ మీ ఫోర్ మోగుతోంది సార్ కొంచెం చెప్పండి సార్ ఆ కాలు ఎక్కడి నుంచో తెలుసా పెట్రోలింగ్ పోలీసులు అను నువ్వేం కంగారు పడుకో నువ్వు కారులోనే ఉండు నేను మాట్లాడుస్తా ఓకే అమ్మాయి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి సార్ ప్రమాణం చేసి చెప్తున్నా ఏ తప్పు చేయలేదు సార్ కారుపట్ట పెళ్లి ఎంతవరకు ఆగలేకపోతున్నారా కేసు పోయితే ఎంత ప్రాబ్లం తెలుసా మీకు ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు సార్ అమ్మాయిని చూసేనా వదిలేండి సార్ మీకు పట్టుకుంటా సార్ ఏంటిది సర్లే సార్ థ్యాంక్ యూ సార్ ఆ సారి చెప్పాలి కదా సార్ చూసుకుంటా లేంక్ యూ సార్ మన వెళ్ళిపోమన్నారు